Praise the lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. దేవుని బిడ్డలారా, చిన్న వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియూ చేయనేరడు. ఆయన వేటిని చేయును వాటినే కుమారుడును అలాగే చేయును. పిల్లల ఆత్మీయ అభివృద్ధిని ఎంపిక చేసే విషయాలు, వారి గుణశీలాలను అభివృద్ధి చేసేటువంటి విషయాలను మనమే ఎంపిక చేయాలి. మనల్ని, మన మాదిరికరమైన ప్రవర్తనను పిల్లలు చూస్తూ పెరుగుతూ ఉంటారండి. మేము ప్రతి సంవత్సరము జూన్ మాసం అంతా కూడా ఉపవాసం ఉండి ప్రార్థించే వాళ్ళం. ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి నా చిన్న కుమార్తె చూస్తూ పెరుగుతూ తాను కూడా ఉపవాసం ఉండి ప్రార్థించడాన్ని నేర్చుకుంది. అలాగే కంటిన్యూ అవుతుంది ఈరోజు వరకు కూడా. మన అడుగు జాడల్లోనే వారు నడవడానికి ఇష్టపడతారు. మనం ఏం చేస్తున్నాం, మనం ఏం చూస్తున్నాం, మనం ఎలా మాట్లాడుతున్నాం, ఇవన్నీ కూడా పిల్లలు ఖచ్చితంగా మనల్ని చూస్తూ పెరుగుతుంటారు. తల్లిదండ్రులమైన మనము మన బిడ్డలకు దైవ సంబంధమైన పిత్రార్జితాన్ని ఇవ్వాలి. మనము రుచించిన, మనం అనుభవించిన దేవుని సన్నిధిలో మనం నేర్చుకున్నటువంటి సంగతులను వారికి మనం బోధ చేయాలి. వారి ఆత్మీయ ఎదుగుదలకు అడ్డుగా ఆటంకకరంగా ఉన్న వాటిని మనం సరిచేయాలి. దేవునితో నడవని తల్లిదండ్రులు, దేవుని సన్నిధిలో ప్రార్థించని తల్లిదండ్రులు తమ బిడ్డల జీవితంలో ఏదైనా పొరపాట్లను సరిచేసే విధంగా మాట్లాడలేరు. వారి ఆత్మీయ ఎదుగుదలకు అవసరమైన మాటలు వారు మాట్లాడలేరు. కాబట్టి ప్రార్థించాలి. చిన్న బిడ్డలను మనం అలాగే ఊరికే వదిలేయకూడదండి. ఒక పూల తోట కానీ ఒక పండ్ల తోట కానీ అలాగే ఊరికే వదిలేసినామంటే కలుపు మొక్కలు దాన్ని ఆక్రమించుకుంటాయి. ఒక పూల తోట బాగా పూలు పూయాలన్నా, ఒక పండ్ల తోట చక్కగా పండ్లు కాయాలన్నా తోట నేలను ముందుగా సిద్ధపరచాలి. మనం ఊరికి అలా వదిలేస్తే తప్పకుండా కలుపు మొక్కలు ఆ పొలాన్ని ఆక్రమించుకుని మొక్క ఎదగకుండా ఆటంకపరుస్తాయి. మన మనస్సు, మన హృదయం కూడా అంతే. మన చిన్న బిడ్డల్ని మనం ఊరికి అలా వదిలేసినామంటే, పట్టించుకోకుండా ఉన్నామంటే సాతానుడు వారను చెడు ప్రవర్తనలోనికి నడిపిస్తాడు. తన తలంపులను వారి హృదయంలో వాడు విత్తుతాడు. కాబట్టి బిడ్డల్ని మనం పట్టించుకోవాలి, వారి కొరకు మనం ప్రార్థించాలి. ఒక మంచి రైతు తన పొలంలో ఏదైనా కలుపు మొక్క కనుక్కున్నాడంటే వెంటనే దాన్ని ఇమ్మీడియట్గా దాన్ని తీసి పడేస్తాడు. దాన్ని గనక నిర్లక్ష్యం చేసినాడంటే ఆ కలుపు మొక్క పొలమంతా పాడు చేస్తుంది. అలాగే మన జీవితాల్లో, మన బిడ్డల జీవితాల్లో ఏదైనా కలుపు మొక్క లాంటి సాతాను తలంపును, సాతాను లక్షణాలను, దుష్టుడు కలుగజేసే, అపవాది కలుగజేసేటువంటి ఏ విధమైనటువంటి చెడు లక్షణాలు మనం గుర్తుపట్టినట్టయితే వెంటనే దాన్ని మనం తీసివేయాలి. లేకపోతే అదంతా వ్యాపించి వేరు తన్ని, కలుపు మొక్క వేరు తన్ని భూమిని ఆక్రమించిందంటే దాన్ని పెరికివేయడానికి చాలా ప్రయాసపడాలి. అది గుంటను ఏర్పరుస్తుంది, అది హాని కలుగజేస్తుంది. కాబట్టి ఎంతో మనం జాగ్రత్తగా ఉండాలి. మరి ఒక తండ్రి ఉదయకాలంన ఆఫీస్కు బయలుదేరి వెళ్తున్నాడు.
అప్పటికే మంచంతా కురిసి నేల పరుచుకుని ఉంది. తాను వెళ్తుండగా వీధి మలుపు దగ్గరికి వెళ్ళినప్పుడు వెనక్కి తిరిగి చూస్తే తన రెండు సంవత్సరాల చిన్న కుమారుడు తన అడుగు జాడల్లో చాలా కష్టంతో ముద్దు ముద్దుగా అడుగులు వేసుకుంటూ ఎంతో ముద్దుగా, డాడీ నేను నీ అడుగు జాడల్లో నడుచుకుంటూ వస్తున్నాను అన్నాడంట. అది చూసిన తండ్రి వెనక్కి తిరిగి వచ్చి చిన్న బిడ్డను ఎత్తుకుని ముద్దు పెట్టుకుని తల్లికి అప్పగించి మళ్ళీ తిరిగి ఆఫీసుకు బయలుదేరినాడంట. ఆఫీసుకు బయలుదేరి వెళ్తూ వెళ్తూ దారిలో మద్యపుశాల దగ్గర ఆగి ఒక గ్లాస్ తాగి రోజు డ్యూటీకి వెళ్ళడం అతనికి అలవాటు. ఆ రోజు కూడా సేమ్ అలాగే డ్యూటీకి వెళ్తూ వెళ్తూ మద్యపుశాల దగ్గర ఆగినాడంట. ఆగి ఉన్న అతనికి తన రెండు సంవత్సరాల చిన్న కుమారుడు మాట్లాడే ముద్దు ముద్దు మాటలు, డాడీ నేను నీ అడుగు జాడల్లోనే నడుచుకుంటూ వస్తున్నాను అనేటువంటి మాటలు అతని చెవుల్లో మారుమ్రోగినాయంట. వెంటనే అతడు ఆలోచించినాడు, రేపొద్దున నా కుమారుడు ఇదే అడుగుజాడల్లో నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఈ పాడు అలవాటును అతడు అలవాటు చేసుకుని అవమానకరమైన జీవితాన్ని జీవిస్తే, వెంటనే అతడు మార్గాన్ని మార్చుకున్నాడు. స్థిరమైన మనసుతో ఇక ఎన్నడూ కూడా ఈ మద్యపుశాల దగ్గరికి నేను రాకూడదు అని నిశ్చయించుకుని తిరిగి వెళ్ళిపోయినాడంట. దేవుని బిడ్డారా, మన అడుగు జాడల్లోనే పిల్లలు నడుచుకుంటూ వస్తుంటారు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ వెనక వస్తున్నటువంటి, నిన్ను వెంబడిస్తున్నటువంటి నీ బిడ్డలకు నేను క్రీస్తుని వెంబడించుచున్న ప్రకారము నన్ను వెంబడించండి, నా అడుగు జాడల్లో మీరు నడుచుకుంటూ రండి అని చెప్పగలరా? మన అడుగు జాడలను వెంబడించి నడుస్తున్నటువంటి మన బిడ్డలకు మనం ఎంతో మంచి మాదిరిని చూపించాల్సిన అవసరం ఉంది. చిన్న బిడ్డలను, గొర్రె పిల్లల్లాంటి మీ చిన్న బిడ్డలను మంచి కాపరైన యేసు వద్దకు మీరు నడిపిస్తున్నారా? రైతు గనక వసంతకాలంలో తన పొలాన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే అతడు తర్వాత మళ్ళీ పొలంలో విత్తనం వేయడానికి సమయం కుదరదు. గురుగులను సాతానుడు విత్తకముందే మన పిల్లల హృదయంలో సాతానుడు, అపవాది, దుష్టుడు మన పిల్లలను మనం అలా ఊరికే వదిలేస్తే వాడు ఊరుకోడు. వాడు ఖచ్చితంగా తన తలంపులను మన పిల్లలలో నాటి వాడు చెడు ప్రవర్తనలోనికి నడిపిస్తాడు. అందుకొరకే పిల్లల విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండి లేత వయసులో ఉండగానే చెడు పాపపు రుచి వారు ఎరగకుండానే వారు రక్షించబడే విధంగా ప్రభు మనకు కృపచూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డల వ్యక్తిత్వమును గుణశీలమును అభివృద్ధి చేసే విషయాలను సరైన విధముగా ఎంపిక చేయుటకు మాకు ఆత్మజ్ఞానాన్ని దయచేయండి. మా బిడ్డలను మేము ఊరికే వదిలేస్తే సాతాను వారిని చెడు ప్రవర్తనలోనికి నడిపిస్తాడు. కీడు కలుగు చేసే సంగతుల నుండి మా బిడ్డలను కాపాడండి. మా అడుగుజాడలు సరళమైనవిగా సత్యమైనవిగా ఉండనియండి. మా వెనుక వస్తున్న వారితో మేము క్రీస్తును వెంబడిస్తున్న ప్రకారం మీరు నన్ను వెంబడించండి అని చెప్పగలిగే విధంగా మా ప్రవర్తన ఉంచండి. మా కుటుంబాల్లో కానీ మా బిడ్డల్లో కానీ కలుపు మొక్కలాంటి చెడు కనబడిన వెంటనే పెరిగివేటుకు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేక మంది దేవుని వర్తమానాన్ని విని రక్షించబడే విధంగా, వారి జీవితాల్లో ఆశీర్వాదం పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఇంకా యేసు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన కలువరి శిలువలో మన కొరకు మన పాప భారములన్నింటినీ కూడా ఆయన మోసి యాగమైపోయినాడు. ఆయన రక్తములో కడుగబడితే తప్ప, ఆయన నామములో ప్రార్థించండి, మీకు రక్షణ దొరుకుతుంది. ఆయన రక్తంలో కడుగబడితే పాప క్షమాపణ, నిత్య జీవము, పరలోక రాజ్యములో స్థానం మనకు దొరుకుతుంది. కాబట్టి దేవుడిచ్చేటువంటి ఉచితమైన రక్షణను, ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన ఆహ్వానాన్ని దయచేసి తృణీకరించవద్దండి. దేవుడిచ్చే ఆహ్వానాన్ని స్వీకరించండి. ప్రభువుకు మీ హృదయాలు ఇవ్వండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.